ఒక గ్రామంలో పుల్లయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను తాతల కాలంనాటి పాతగుడిసెలో నివాసం ఉండేవాడు. అది ఎండకు ఎండి, వానకు తడిసి పూర్తిగా పాడైపోయినది. అయినా పుల్లయ్య ఆ గుడిసెను బాగుచేయించలేదు. ఎందుకంటే డబ్బు ఖర్చు అవుతుంది అని భయం. కొద్ది రోజులకు వానాకాలం వచ్చింది. బాగా వానలు పడుతున్నాయి. వానలకు గుడిసె మొత్తం నీళ్లు కారుతున్నాయి. పుల్లయ్య ఒక మూలన తడుచుకుంటూ గజగజ వణుకుతూ నిలబడ్డాడు. పొరిగింటి వాడైన రామయ్య ఏదో పని మీద బయటకు వెళ్తుండగా వర్షానికి తడిచి గజగజ వణుకుతున్న పుల్లయ్య కనిపించాడు. పుల్లయ్యతో, ఎందుకు ఇంత బాధ పడుతున్నావు? గుడిసెను బాగుచేయించుకోవచ్చు కదా అన్నాడు రామయ్య. రామయ్య, నేను అలాగే చేయించుకోవాలి అనుకుంటున్నాను. కాని ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది? ఎండాకాలంలో గుడిసెను బాగుచేయిస్తాను అన్నాడు పుల్లయ్య. రామయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వానాకాలం పోయింది. కొన్ని రోజుల్లో ఎండాకాలం రానే వచ్చింది. ఊరిలోని వారందరూ ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు. ఒకరోజు రామయ్య పొలానికి పుల్లయ్య గుడిసె ముందు నుండి వెళుతుండగా వానాకాలంలో జరిగిన విషయానికి గుర్తుకువచ్చి, పుల్లయ్య, గుడిసెను ఎప్పుడు బాగుచేపిస్తున్నావు? ఎండాకాలం వచ్చింది కదా అన్నాడు. రామయ్య, ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా ఒకటే నాకు. ఎందుకంటే పగలు పొలం పనుల్లో ఉంటాను, రాత్రికి వాకిట్లో పడుకుంటాను. ఈ మాత్రం దానికి డబ్బులు వృధా చేయడం ఎందుకు అన్నాడు పుల్లయ్య. పుల్లయ్య మాటలకు రామయ్య ఆశ్చర్యపోయి, వానాకాలం వానలు, ఎండాకాలం అవసరం లేదు అంటావు, నీ గుడిసె బాగైనట్టే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రామయ్య. మళ్లీ వర్షాకాలం రానే వచ్చింది. ఈసారి గాలితో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి. ఈ వానలకు పుల్లయ్య గుడిసె కూలిపోయింది. పుల్లయ్య గుడిసె కింద పడి చనిపోయాడు. పాపం పుల్లయ్య తినకుండా కూడబెట్టిన సొమ్ము పరుల పాలైంది. అందుకే పెద్దలంటారు, లోభికి అత్యాశ ఎక్కువ. నీతి: అవసరమైన సమయంలో డబ్బు ఖర్చు చేయకపోతే ఆ డబ్బే మనకు శత్రువవుతుంది.